నమస్తే, నేను మీ లక్ష్మి, జాబిలి ఛానల్కి స్వాగతం. ఈరోజు గోగినేని మణిగారు రాసిన బంధుత్వం అనే కథను మీ ముందుకు తీసుకువచ్చాను. మరింకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి కారు ఎక్కిపోతుంటే ఎవరో పిలిచినట్లయి అటువైపు చూశాను. ఒకతను చేయి ఊపి చకచకా రోడ్డు దాటి వచ్చి, వేణు ఎన్నాళ్ళకు కనిపించావు అంటూ నా చేయి పట్టుకున్నాడు. ఒక సెకండ్స్ ఆలోచనగా చూడగానే గుర్తుపట్టిన, అరే గోవిందు నువ్వేంటిక్కడ అంటూ భుజం మీద చేయి వేశాను. 2 ఏళ్ల క్రితం ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయి వచ్చినట్లు చెప్పి ఉద్యోగం, కుటుంబం గురించి వివరాలు క్లుప్తంగా చెప్పాడు. మా బంధువులు అక్కడ పెట్టిన కార్పొరేట్ హాస్పిటల్లో ఆ సంవత్సరమే నేను డాక్టర్గా జాయిన్ అయిన విషయాన్ని చెప్పాను. మేమిద్దరం హై స్కూల్ నాటి స్నేహితులం. 3 ఏళ్లు కలిసి చదువుకున్నాం. ఇన్నేళ్ల తర్వాత కలుసుకోవటం చాలా ఆనందంగా అనిపించింది. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం పదా అంటూ క్యాంటీన్కి దారి తీశాను. ఆ రోజులు గుర్తుకు వచ్చాయి. మా నాన్నకి ఆ ఊరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను చేరిన స్కూల్లోనే గోవిందు చదివేవాడు. నా క్లాస్మేటే కాకుండా బెంచీలో నా పక్కనే కూర్చునేవాడు. అందువల్లనే అనుకుంటా మా ఇద్దరికి తొందరగా స్నేహం కుదిరింది. మధ్యాహ్నం భోజనానికి నేను బాక్స్ తెచ్చుకునేవాడిని. గోవిందు వాళ్ళ ఇల్లు స్కూలుకి బాగా దగ్గర కావడంతో వాడి ఇంటికి వెళ్ళొచ్చేవాడు. నన్ను తరచుగా వాళ్ళ ఇంటికి రమ్మని లాక్కుపోయేవాడు. అప్పట్లో గోవిందు బక్కగా ఉండేవాడు. వాళ్ళ అమ్మగారికి వాడిని కూర్చోబెట్టి కథలు కబుర్లు చెప్తూ అన్నం తినిపించడం అలవాటు. ఆ కథల కోసమో గోవింద్ రమ్మన్నదే తడవుగా వెళ్ళిపోయేవాడిని. నా బాక్స్లోని అన్నాన్ని హడావుడిగా తినేసి గోవింద్ పక్కన కూర్చుని వాళ్ళ అమ్మగారు చెప్పే కథల్ని ఇష్టంగా వినేవాడిని. 8వ తరగతి చదివే పిల్లాడికి అన్నం తినిపించడం ఏమిటని ఎవరో అంటే గోవింద్ వాళ్ళ అమ్మగారు ఇది ఇష్టం కాదు, అది నచ్చదు అని వంకలు పెడుతూ సరిగ్గా తినడు. ఇలా కథలు చెబుతూ తినిపిస్తే చక్కగా తినేస్తాడు. ఏదో విధంగా 4 ముద్దలు తినిపిస్తే కొంచెం బలం పుంజుకుంటాడేమోనని నా ఆశ తాపత్రయమును అని బదులు చెప్పడం నేను ఒకసారి విన్నాను. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మగారు గోవిందుతో పాటు నా నోటికి ఓ ముద్ద అందిస్తే నేను కథలో లీనమై అప్రయత్నంగా తినేసి తర్వాత ఇదేంటమ్మా నాకు పెట్టారు అంటే, 2 ముద్దలు ఎక్కువ తింటే ఏం కాదులే, పిల్లలకి ఎంత తిన్నా ఇట్టే అరిగిపోతుంది అనేవారు. నాకు ఇష్టమైన కూరలేమిటో కూడా వాళ్ళ అమ్మగారికి తెలుసు. అవి చేసినప్పుడు నన్ను గోవిందుతో పాటుగా తినమనేవారు. నేను మొహమాటంగా వద్దంటే, నా మాట కాదన్నావంటే నేను ఊరుకోనంతే అంటూ చిన్నపిల్లలా బొంగమూతి పెట్టి నవ్వు మొహంతో చూసేసరికి ఇక కాదనకుండా తినేసేవాణ్ణి. ఇంటికెళ్ళాక ఆవిడెలా మొహం పెట్టి ఆ మాట అనేవారు అలాగే అనుకరించి అమ్మకు చూపించి బాగా నవ్వుకునేవాడిని కూడా. గోవింద్ నాన్నగారు ఉపాధ్యాయులు. కొంతమంది పేద పిల్లలకి చదువు చెప్పటం, వాళ్ళందరికీ గోవింద్ అమ్మగారు భోజనాలు పెట్టడం నాకు తెలుసు. అన్ని పనులు ఆమె స్వయంగా చేసుకుంటున్న అలుపన్నది తెలియనట్లుగా పెదవులపై చిరునవ్వు ఎప్పుడూ చెదిరేది కాదు. గోవింద్ వాళ్ళ అమ్మగారి విశేషాలన్నీ మా అమ్మకి చెప్పినప్పుడు ఆమెదంత చల్లని మనసు, ఎంత గొప్ప మనిషి అంటూ మెచ్చుకునేది. గోవింద్ నాన్నగారి పేరు దక్షిణామూర్తి గారు. ఆయనకి పండితుడిగా పేరుండేది. అమ్మగారి పేరు దేవకి. అయితే అందరూ దేవమ్మ గారిని అనేవారు. అమ్మగారు పుట్టిన కవల పిల్లల్లో గోవింద్ కాకుండా రెండో అబ్బాయి నెల రోజులకే చనిపోయాడట. దేవమ్మ గారు ఒకసారి ఆ విషయం గుర్తు చేసుకుని, మీరిద్దరూ పక్క పక్కన కూర్చొని అన్నం తింటుంటే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నట్లుగా చాలా ఆనందంగా ఉంటుందన్నారు. అందుకేనేమో నాకు తెలియకుండానే నేను అమ్మ అని పిలిచేవాడిని అనుకుంటా. మీ అమ్మ నాన్నగారు ఎలా ఉన్నారా? గోవింద్ ప్రశ్నతో జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చాను. నాన్నగారు చనిపోయి 7-8 ఏళ్ళు పైగానే అయింది. అమ్మ నా పెళ్ళైన ఏడాదే ఎటువంటి అనారోగ్యం లేకుండా హఠాత్తుగా గుండె నొప్పితో వెళ్ళిపోయింది దిగులుగా చెప్పాను. అయితే నీ శ్రీమతి ఉత్తమురాలైపోయిందన్నమాట అన్నాడు. అత్తలేని కోడలు ఉత్తమురాలు అనే సామెతను గుర్తు చేస్తూ వాడలా చలోక్తిగా అన్నాడేమో గాని నాకు మాత్రం మనసు చివుక్కుమంది. అమ్మ అనారోగ్యాన్ని ముందుగా గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోలేకపోయాననే వ్యధ నన్ను ఎప్పటికీ వదిలిపెట్టదు. గోవింద్ వెంటనే సర్దుకుని సంజాయిషి ఇస్తున్నట్లుగా మళ్ళీ అన్నాడు. వయసు మళ్ళిన కొద్దీ పెద్దవాళ్ళకి చాదస్తం పెరిగిపోతుంది. మనం వాళ్ళని కనిపెట్టుకుని ఇంట్లో ఉండలేం. బయట నుంచి వచ్చిన కోడలు చూడాలి. ఎవరిది తప్పు అనడానికి వీల్లేని సమస్యలతో మనకి తలనొప్పి తప్పనిసరి అవుతుంది. ఇలాంటి గొడవలు ఏమీ పడకుండా మీ అమ్మగారు ప్రశాంతంగా వెళ్ళిపోయారని అన్నానంతే. నా విషయమే చూడు, నాన్నగారు చనిపోయాక ఆ ఇల్లు అమ్మేసి అమ్మని నా దగ్గరికి తీసుకువచ్చానా ఎప్పుడూ సంతోషంగా కనిపించదు. ఏవో కోరికలు, అసంతృప్తి అంటూ నిట్టూర్చాడు. చిరునవ్వుతో కళకళలాడుతూ ఉండే రూపమే నాకు గుర్తు. ఇప్పుడు వయోభారంతో వచ్చే అనారోగ్యంతో మనిషి మారిపోయారా అయ్యో అనుకున్నాను. అమ్మను చూసి చాలా సంవత్సరాలైంది. ఇప్పుడు మీ ఇంటికి వస్తాను పద అన్నాను. ఎందుకోగాని గోవిందు ముందు కొంచెం ఇబ్బందిగా చూసి ఒక క్షణం తర్వాత అలాగే అన్నాడు. గోవిందు తన ఆఫీస్ దగ్గర బస్ ఎక్కి మా హాస్పిటల్కి దగ్గరగా ఉన్న బస్టాప్లో దిగి ఇల్లు అక్కడికి దగ్గరే కాబట్టి నడిచి వెళతానని చెప్పాడు. ఇద్దరం కారులో బయలుదేరి వెళ్ళాం. మేము వెళ్ళేసరికి గోవింద్ కూతురు ముందు గదిలో కూర్చుని టీవీ చూస్తోంది. గోవింద్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా నానమ్మ ఇంట్లో లేదన్న విషయాన్ని తలెత్తకుండానే కొంచెం చిరాగ్గా చెప్పింది. చూసావా, ఇది అమ్మ వరుస. సాయంకాలాలు అలా తిరిగి వస్తానంటూ వద్దన్నా వెళ్ళి చీకటి పడినా తొందరగా తిరిగి రాదు. మాకేమో కంగారుగా ఉంటుంది, చీకట్లో ఎక్కడైనా పడిపోతుందేమోనని. ఇలాంటి చికాకులు అనుభవించే వాళ్ళకే అర్థమవుతాయనుకో అంటూ నిట్టూర్చాడు. మళ్ళీ ఒకసారి కాఫీ తాగుదాం అంటూ లోపలికి వెళ్ళాడు. కూతురు ముందే గోవింద్ తన తల్లి గురించి అలా మాట్లాడటం నాకు నచ్చలేదు. ఏమోలే, వాడి బాధలు వాడివి అనుభవించే వాళ్ళకే తెలుస్తుందని అందుకే అన్నాడేమో అనుకుంటూ పక్కనే కూర్చున్న గోవింద్ కూతురుతో మాటలు కలిపాను. పేరు మంజరి అని, 5th class చదువుతున్నానని చెప్పింది. మీ నాన్నమ్మ గారితో కథలు చెప్పించుకుంటావా అని అడిగాను. ఆ అమ్మాయి పెద్దలకి మళ్ళీ పెదవులను కొంచెంగా సాగదీసి మొహం చిట్లించింది. అయ్యో, నానమ్మ చెప్పే కథలు వినటమా, నాకు చాలా బోర్. ఎప్పుడో గాని నేను నానమ్మతో మాట్లాడనే మాట్లాడను అంటూ కొంచెం ముందుకు వంగి స్వరం తగ్గించి, మా నానమ్మ బుద్ధి మంచిది కాదండి. మా అమ్మని బాగా విసిగిస్తుంది. బయటికి వెళ్ళాలంటే మేము వంటగదిలో అలమారాలకు తాళాలు బిగించి వెళ్లాల్సిందే. లేకపోతే డబ్బాలన్నీ వెతికి గందరగోళం చేసేస్తుంది అంది. ఆ అమ్మాయి మాటలు నాకు విచిత్రంగా అనిపించాయి. వయసు చిన్నదే గాని పెద్దల మాట తీరు, హావభావాల ప్రకటన బాగా వంట పట్టించుకుంది. తల్లిదండ్రులు పెద్దవాళ్ల పట్ల నిరసన చూపిస్తే పిల్లలు అలాగే ప్రవర్తిస్తారు కాబోలు. దేవమ్మ గారి వయసు ప్రభావంతో వచ్చే అనారోగ్యాలతో ఎంత విసిగిపోయి ఉన్నా గానీ చిన్నపిల్ల ముందు అది ప్రదర్శించడం మాత్రం తప్పని గోవిందుని హెచ్చరించాల్సిందే అనుకున్నాను. అంతలోనే గోవిందు అతని శ్రీమతి లోపల నుంచి వచ్చారు. ఆమె తన చేతిలోని ట్రే నుంచి కాఫీ కప్పును అందిస్తూ నా వైపు చాలా ఉదాసీనంగా చూసింది.
ఆమె పేరు సరళ అని చెప్పి గోవింద్ నన్ను ఆమెకు పరిచయం చేశాడు. నేను డాక్టర్నని తెలియగానే ఆమె వదనంలోని ఉదాసీనత మాయమై ఆదరం వచ్చి చేరింది. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆవిడ మనసులోని భావాలు ఏవైనా సరే దాపరికం లేకుండా మొహం మీదకి వచ్చేస్తాయన్నమాట. డాక్టర్ కాబట్టి రెండు చేతుల సంపాదన ఉంటుంది. మీ ఆవిడ అదృష్టవంతురాలు. ఏం కోరుకున్నా కాళ్ళ దగ్గరికే వచ్చి పడతాయి. ఏ లోటు ఉండదు. చదువుకునే రోజుల్లో కొంచెం కష్టపడి చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి. జీవితం సుఖంగా ఉంటుంది. ఈ మాట ఎంత చెప్పినా మా చంటిదాని చెవికెక్కదు. వాళ్ళ నాన్నకు మళ్ళీ అరకొర జీతాలతో సరిపెట్టుకునే జీవితమే దాని మొహాన్ని రాసిపెట్టుందేమో అంటూ నిట్టూర్చి మళ్ళీ నాతో, నిజమే కదండి, ఈ రోజుల్లో పెద్ద చదువులు చదివిన వాళ్ళకే మంచి సంబంధాలు దొరుకుతాయి అంది. నిజమేనన్నట్లుగా తలూపాను. మీకు గోవింద్ చెప్పలేదేమో కానీ హై స్కూల్ రోజుల్లో మా క్లాసులో ఎప్పుడూ గోవిందే ఫస్ట్. ఒక తెల్ల కాగితం అంటించిన అట్ట మీద పెద్ద పెద్ద అక్షరాలతో గోల్డెన్ స్టార్ అని రాసి కింద క్లాస్ ఫస్ట్ స్టూడెంట్ పేరు బంగారు రంగు కాగితంతో చేసిన స్టార్ ఉండేవి. ఆ అట్టను క్లాస్ రూములో అతికించేవాళ్ళు. ఒక్కసారైనా గోల్డెన్ స్టార్ అనిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా నాకు ఫలితం దక్కేది కాదు. ఎప్పుడూ గోవిందే ఫస్ట్ వచ్చేవాడు. మరి మా క్లాసులో ఇంకో గోవిందరావు ఉండటంతో అందరం వీడిని గోల్డ్ గోవిందు అని పిలవడం అలవాటై గోల్డ్ అనేది ఇంటి పేరుగా మారిపోయింది. ఆ రోజులను గుర్తు చేసుకుంటూ సరదాగా ఆమె చెప్పాను. ఆవిడ గలగలా నవ్వింది. అబ్బో, ఆ రోజుల్లో ఈయనగారి ఇంటి పేరు బంగారమా, చాలా బాగుంది. ఇప్పుడు మాత్రం ఇంట్లో ఎంత వెతికినా వీసమెత్తు బంగారం అయినా దొరకదు. ఈ మాట ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదనుకోండి. మమ్మల్ని చూస్తేనే ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది పరిహాసంగా అంటున్నట్లుగా నవ్వు మొహంతోనే చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా నిట్టూర్చింది. తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలితాలు కావాలంటే ఎలా వస్తాయి? అంతా రాత ప్రకారం జరిగిపోతుందేమో. కట్నం లేదని తెలిసిన వాళ్ళని చిన్న వయసులోనే పెళ్లి చేసేసి చేతులు దులిపేసుకున్న మా వాళ్లను తప్పు పట్టాలి కానీ ఇంకెవరిని ఏమనుకోవటానికి లేదు. నా వయసు వాళ్ళందరూ ఇవాళ రేపు అన్నట్లుగా ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. నాకేమో 9 ఏళ్ల పిల్ల, ఇంటి చాకరీతో ఇంకో 10 ఏళ్లు పైబడినట్లయిపోయాను. ఆమె మాటల్లోకి మనసులోని అసంతృప్తి అలా ప్రవహించేసింది. గోవింద్ చెప్పిన తన ఉద్యోగ వివరాల ప్రకారం తనకి మంచి శాలరీనే వస్తుంది. ఆమె కోరికలకి ఆ ఆదాయానికి లంకె కుదరడం లేదా? మొదటి పరిచయంలోనే ఆమె అలా మాట్లాడటాన్ని ఏమనుకోవాలో నాకు అర్థం కాలేదు. కొంచెం అయోమయంగానే అనిపించింది. నేను లేచి నిలబడి గోవిందుతో, అమ్మ ఇంకా రాలేదుగా, మరోసారి వచ్చి కలుస్తా, వెళ్ళొస్తా అన్నాను. చాన్నాళ్లకు కలిసాం, భోజనం చేసి వెళ్ళొచ్చుగా మర్యాద కోసం గోవింద్ గొణిగినట్లుగా మెల్లగా అన్నాడు. నేనేదో అనబోతుండగానే గోవింద్ కూతురు ఠకీమనంది. నాన్న, పొద్దుట అన్నం కొంచెం ఉంటే అది నానమ్మకు సరిపోతుందని మన ముగ్గురికి చపాతీలు చేయటానికి గోధుమ పిండి కోసం నానమ్మని అమ్మ పంపించింది. ఇప్పటికింకా నానమ్మ రానేలేదుగా. వాళ్ళిద్దరూ క్షణకాలం తెల్లపోయి తర్వాత నువ్వు ఊరుకో అని మంజరిని కసురుతూ ఏదో అనబోతుంటే నేనే ఇప్పుడేం వద్దు, ఈ మరోసారి వస్తాగా, ముందు మీరే మా ఇంటికి భోజనానికి రావాలి, మళ్ళీ ఫోన్ చేస్తానులే అని బయటకు వచ్చేశాను. 2 ఏళ్ల తర్వాత ఆ వీధిలోనే నా కారుకు ఎవరో పెద్దావిడ తడబడుతూ అడ్డం వచ్చింది. సడన్ బ్రేక్తో ఆపాను కారు. ఆమె కారు పట్టుకుని నిలబడేసరికి ఏమైనా దెబ్బలు తగిలాయేమోనని కంగారు పడుతూ కారు దిగి ముందుకు వెళ్ళాను. ఆ మసక వెలుతురులో పరికించి చూసి వెంటనే అమ్మా మీరా ఆనందంగా అన్నాను.
దేవమ్మ గారు చాలా బలహీనంగా, నీరసంగా కనిపించారు. నేను నా వివరాలన్నీ గడగడా చెప్పి దెబ్బలేమీ తగలలేదని తెలుసుకుని స్థిమితపడ్డాను. దేవమ్మ గారు నన్ను గుర్తుపట్టనట్లే అనిపించింది. ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తున్నట్లుగా మౌనంగా ఉండి తర్వాత మెల్లగా, బాబూ, నువ్వు మళ్ళీ మా ఇంటికి వస్తానని అంటున్నావుగా, నేను ఒక పని చెప్పవచ్చా అని అడిగారు. అదేంటమ్మా అలా అంటున్నారు? చెప్పండి, ఆనందంగా చేస్తాను అన్నాను. ఆరోగ్యరీత్యా ఏమైనా టెస్టులు అవి చేయమని అడుగుతారేమో అనుకున్నా. కానీ ఆమె మెడలో చిన్న గొలుసు తీసి చూపిస్తూ, ఇది బంగారమే, దీన్ని అమ్మి కొంచెం డబ్బుతో ఏమైనా తినుబండారాలు కొని 4 ప్యాకెట్లుగా మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరిగిందని చెప్పి మా అందరికీ తెచ్చిస్తావా? మిగతా డబ్బు నీ దగ్గరే ఉంచు, తర్వాత తీసుకుంటాను అనేసరికి నేను నిశ్చేష్టుడైపోయాను. ఒక నిమిషానికి విషయం ఏమిటో అర్థమై మనసంతా వికలమైపోయింది. ఏంటమ్మా ఇది? ఈ పాటిదానికి గొలుసు ఇవ్వాలా? ఆ మాత్రం నేను మీకు ఇవ్వకూడదా? డగ్గుతికితో అడిగాను. నీ అంతట నువ్వు అభిమానంగా ఇచ్చేది కానుక అవుతుంది, కాదనడానికి లేదు. కానీ నేనే అడిగి ఉచితంగా తీసుకుంటే యాచనే అవుతుంది. అది నా గౌరవం కాదు. ఒక్క క్షణం ఆగి మళ్ళీ అన్నారు. 10 మంది పిల్లలకు విద్యాదానం చేసిన దక్షిణామూర్తి గారి ఇల్లాలిగా నేను ఒకప్పుడు ఎందరికో వండి వడ్డించిన దాన్ని. కన్న కొడుకు దగ్గరైనా చేయి చాపడం నాకు ఇష్టం ఉండదు. కానీ జిహ్వ చాపల్యం అన్నది చూసావు, మనుషుల్ని ఎంత దిగజారుస్తుందో అర్థం చేసుకో నాయనా హీనస్వరంతో అని ఆ గొలుసును నా చేతిలో పెట్టి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయారు. షాక్ తగిలిన వాళ్ళ 2 క్షణాలు అలాగే నిలబడిపోయిన నేను కొంచెంగా తేరుకుని ఒక స్థిర నిశ్చయంతో గోవింద్ ఇంటివైపుగా అడుగులు వేశాను. ఇంటి మెట్లు ఎక్కుతుండగానే ముందు గదిలో నుంచి సరళ నామధేయురాలైన గోవింద్ శ్రీమతి కర్కశ స్వరం వినిపించింది. గొలుసు ఎక్కడో పడిపోయి ఎంత వెతికినా కనిపించలేదా? ఈ నాటకాన్ని మేము నమ్మాలి. మీరు గట్టిగా అడగండి, మెత్తగా మాట్లాడితే లాభం లేదు. అసలు సంగతి ఏమిటో ఎలా బయటకు రాదో చూస్తాను. ముదురు మాటల మంజరి వెంటనే అందుకుంది. అమ్మా, మొన్న నువ్వు ఆ గొలుసును నాకిమ్మని నానమ్మతో అన్నావుగా, అందుకు నానమ్మ దాన్ని అమ్మేసి ఏదో కొనుక్కుని తినేసి ఉంటుంది. గుమ్మం దగ్గర నిలబడి నన్ను చూసి అందరూ ఉలిక్కిపడి తెల్లమొహాలు వేశారు. లోపలి గది గుమ్మం దగ్గర దోషిలా దీనంగా నిలబడిన దేవమ్మగారి కళ్ళల్లో బెదురు భయము తొంగిచూశాయి. గోవిందు చూపులు నేల వైపుకు తిరిగాయి. వీధిలో మీ ఇంటికి దగ్గరలోనే కారు ఎక్కుతుండగా రోడ్డు మీద కనిపించేసరికి మీదే అయి ఉంటుందని అడుగుదామని వచ్చాను. బంగారు వస్తువు కూడా మెరుగు పోగొట్టుకుని ఇంతలా నలబడిపోతుందని ఇప్పుడే తెలిసింది. మురికి వదిలేలా మెరుగు పెట్టించు అంటూ ఆ గొలుసును గోవిందుకు ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టేశాను. దేవమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మీరు నా చిన్నప్పుడు నన్ను మీ రెండో కొడుకునని అనేవారు. ఆ అర్హతతో నా దగ్గరికి రమ్మని ప్రాధేయపడుతున్నాను. మీకు అవసరమైన మధ్య వైద్యాన్ని నేను చేయగలను. మీరు కాదంటే నేను ఊరుకోనంతే అన్నాను. ఆ చివరి మాటను అమ్మలాగే బొంగమూతితో నవ్వు మొహంతో అనాలనుకున్నాను కానీ నా వల్ల కాలేదు. పెదవులపైకి చిరునవ్వు రాలేదు సరికదా, గుండెలో నుంచి దుఃఖం మాత్రం తన్నుకొచ్చింది. ఆ అమ్మ ఏమనుకున్నారో గానీ ఒకసారి గోవిందు వైపు తీక్షణంగా చూసి తర్వాత నా వైపు అభిమానంగా చూస్తూనే నా చేయి పట్టుకున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. భుజం చుట్టూ చెయ్యి వేసి అమ్మతో కలిసి 4 అడుగులు వేసేసరికి గుమ్మం దగ్గర ఒక పక్కగా నిలబడిన గోవిందు, ఏ బంధుత్వము లేకుండా అమ్మ అంటూ నువ్వు వెంట పెట్టుకుని వెళితే మీ ఇంట్లో వాళ్ళు కాదంటే ఆ పరిస్థితి గురించి ఆలోచించావా అని అడిగాడు. అమ్మకి దుస్థితి ఏమిటి? గోవింద్ ఎందుకిలా అయిపోయాడు అంటూ నా మనసును వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం గోవింద్ మాటల్లో దొరికినట్లయింది.
గోవింద్ వైపు చురుగ్గా చూసి స్థిరంగానే చెప్పాను. మా ఇంట్లో నాకు అటువంటి పరిస్థితి ఎదురు కాదనే నమ్మకం పూర్తిగా ఉంది. ఒకవేళ ఎదురైతే మాత్రం అమ్మకి అన్నం పెట్టడానికి అభ్యంతరం చెప్పే ఆవిడ నాకు అర్ధాంగికాను అంగీకారం కాదు. ఇక బంధుత్వం గురించి అంటావా? మనిషికి మనిషికి మధ్య మానవత్వం అనే బంధుత్వం ఉండనే ఉంటుంది. దానికి మనం ఎలా స్పందిస్తామనేది మన సంస్కారాన్ని బట్టి ఉంటుంది. బయటకు వచ్చి కారిడోర్ తీయబోతుంటే భుజం మీద చేయి పడినట్లయి వెనక్కి తిరిగాను. గోవింద్ నిలబడి ఉన్నాడు. వాడి కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. నా సంపాదనతో సంతృప్తి లేని భార్యా పిల్లల్ని సంతోషపెట్టాలని తాపత్రయపడుతున్నానే గాని అమ్మ విషయంలో నేనెంత అలక్ష్యంగా ఉన్నానో నీ వెంట అమ్మ రావటానికి సిద్ధపడినప్పుడే నాకు తెలిసి వచ్చింది. నీ మాటలతో నా మనసుకు పట్టిన మకిలి వదిలిపోయి అమ్మకు కావలసిందేమిటో నేను చేయాల్సిందేమిటో అర్థమైంది. నన్ను మన్నించమని అమ్మకు చెప్పరా? వాడి గొంతు బొంగిరిపోయింది. నేను రెండు చేతులతో ఆప్యాయంగా వాడిని హత్తుకున్నాను. నీటి తెర చేరిన నా కళ్లకు మసకగా గోవిందు వెనకే నిలబడిన వాడి శ్రీమతి కూతురు కనిపించారు. కథ ఎలా ఉందండి? చాలా ఆర్ద్రంగా ఉంది కదూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోలో మీ ముందుకు మంచి కథను తీసుకొస్తాను. మీ లక్ష్మి. ధన్యవాదాలు.